చూసారా అండి, మార్నింగ్ మార్నింగ్ రాగి ఇడ్లీ చేశాను, వియాకి కూడా పెట్టాను. తిను అని ఇస్తే నా బిడ్డ మొత్తం కింద పడేస్తుంది, అస్సలు వింటలేదు. వీడియో తీస్తున్నా అని ఏమో మరి ఇప్పుడైతే పడేస్తలేదు, టోటల్ అంతా కింద పడేసిందండి. ఇప్పటి వరకు అయితే చాలా అలవాటు అయిపోయింది. ఏ వస్తువు అయినా తీయాలా, కింద పడేయాలా, చేతితో పట్టుకోవాలా, కింద పడేయాలా. చూసారా, నిజమే కదా నేను చెప్పింది. చూడండి, ఇది అల్లరి పిల్ల, చిట్టి అల్లరి పిల్ల. చూసారా, ఇడ్లీ తినడానికి ఇచ్చిన తల్లి, పడేయనికి కాదు నీకు. నీకు గారభం మస్తు ఎక్కువైతుంది పప్పి, నీకే అంటుంది. ఇట్లా చూస్తున్నావు, మమ్మమ్మ తిను చిట్టి కన్నా, మా అమ్మ తినవా, మా అమ్మ తినుమా, తిను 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 కన్నా.